ప్రతిరోజు ఒక కొత్త ఆలోచన. ఈ రోజు ఒక ప్రశ్న, ఒక సమాధానం ద్వారా మన విశ్వాసాన్ని మరింత బలంగా చేసుకుందాం. మనం ఎందుకు దేవుని వెదకుతూ ఉంటాం? దేవుడు మన తనను వెదకి కనుగొనాలనే సహజమైన తపనను మన హృదయాలలో కలిగిస్తారు. అందుకే పునీత అగస్తనువారు ఇలా అంటారు: దేవా, నీవు నీకోసమే మమ్మల్ని సృష్టించావు. నీలో విశ్రమించేంతవరకు మాకు విశ్రాంతి లేదు. ఇలా దేవుని కోసం మనిషిపడే తపననే మతము. మనిషి దేవుని కోసం తపించటం, అన్వేషించటం సహజమే. సత్యాన్ని, సత్యానందాన్ని కనుగొనడం కోసం నిత్యమూ మనం చేసే ప్రయత్నాలన్నీ దేవుని కోసం మనం చేసే అన్వేషణలో భాగమే అవుతాయి. ఈ సత్యాన్వేషణలో మనకు వెన్నుదన్నుగా నిలచేవారు, మనకు సంపూర్ణ సత్యానుభవం కలుగజేసేవారు, మనల్ని సంపూర్ణంగా తన సేవలో వినియోగించుకునేవారు దేవుడొక్కరే. నిజానికి దేవుని కనుగొనే వరకు ఏ మనిషి సంపూర్ణ మానవుడు కాలేడు. సత్యం కోసం అన్వేషించే ప్రతివారూ దేవుని కోసం అన్వేషించువారే అవుతారు. సత్యాన్వేషణలో వారు సఫలురైనా కాకున్నా వారు దైవాన్వేషులే అవుతారు.